ఇప్పుడు నుంచి కూడా మోడీ త్రీ పాయింట్ జీరోలో కూడా ఆయుష్మాన్ భారత్ కార్డుల యొక్క విస్తృతి పెంచి ఆశా వర్కర్ని, ఏఎన్ఎం వర్కర్లను కూడా ఇంక్లూడ్ చేశారు. సో వాళ్ళు కొంతమంది రెండు మూడు లక్షల మంది ఇంక్లూడ్ అవుతారు మన రాష్ట్రంలో. అదే కాకుండా డెబ్బై ఏళ్ళు వయసు దాటిన వారు ప్రతి ఒక్కరికి ఆదాయంతో సంబంధం లేక అందరినీ ఆయుష్మాన్ భారత్ ఇంక్లూడ్ చేశారు.
ఓకే.
సో ఇప్పుడు ఇంకా పరిధి పెరుగుద్ది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ వెబ్సైట్ చెప్పిన దాని ప్రకారం ఆ యాభై లక్షల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై లక్షల మంది వరకు ఆయుష్మాన్ భారత్ కార్డుల ద్వారా చికిత్స పొందారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండున్నర లక్షల రెండున్నర రెండు వేల ఐదు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి ఆయుష్మాన్ భారత్ లో భాగంగా. అలాగే ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవల్లో కూడా రెండు వేల మూడు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి. సో రెండు ఒక కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రాం. సో మంత్రి గారు చెప్పింది ఏంటంటే మనం ఆయుష్మాన్ భారత్ కార్డుని అందరికీ విస్తృతంగా, ఇప్పుడు ఆయన చెప్పిన ఉదాహరణ ఏంటంటే గుంటూరు లాంటి తన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే ఎలిజిబిలిటీ ఉన్నవారు మూడు లక్షల మంది ఉంటే ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చింది కేవలం ఇరవై ఎనిమిది వేల మందికే, అంటే ఆల్మోస్ట్ పదో వంతు ఇచ్చారు. సో మిగతా వాళ్ళకి కూడా ఇస్తే ఆ యొక్క ట్రీట్మెంట్ కేంద్ర ప్రభుత్వమే చెల్లించుకుంటది కాబట్టి ఆ ఇరవై మన ఎన్టీఆర్ వైద్య సేవ మీద బర్డెన్ తగ్గుద్ది తగ్గుద్ది కాబట్టి ఆ రిమైనింగ్ అమౌంట్ మనం వేరే పథకానికి పేద బడుగు బలహీన వర్గాలకు ఉపయోగించుకోవచ్చు అని ఆ రకంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా అందరూ తీసుకోండి అంటే ఇక్కడ ఎన్టీఆర్ వైద్య సేవలు తొలగించేస్తున్నారు, తీసేస్తున్నారని అంటే గోరంతని కొండంతం చేసి అబద్ధాలు ప్రచారం చేసి బాత్కో పతంగని పలానా అంటారు హిందీలో, అలాగే లేనిపోయిన విషయాలు చేసి బట్టకాల్చి నిలబడేసి ఇది అన్నారు.
ఓకే.
రెండో రెండో విషయం పేమెంట్. ఈ యొక్క ఆసుపత్రులు పేమెంట్ కట్టలేదు, విడదల రజని ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు, అది కట్టలేదు ఎగ్గొట్టేస్తున్నారు. అయ్యా మీ యొక్క వైసీపీ ప్రభుత్వంలో మేడం గారు గత రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు చూసుకుంటే ఆ యొక్క సంస్థ ఆశా అన్నది అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఆ మీకు చూపిస్తాను, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్. ఆ అసోసియేషన్ ద్వారా వారు గత రెండున్నర మూడు సంవత్సరాలుగా ప్రతి రెండు మాసాలకు ఒకసారి నోటీస్ ఇవ్వటం, మేము పలానా తారీఖున సేవలు ఆఫ్ చేస్తాం, మీరు డబ్బులు ఇవ్వట్లేదు అంటాం. ఆ ప్రభుత్వంలో పరిపాటు అయిపోయింది. ఉదాహరణ మీకు చూపిస్తాను, పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై మూడున doctor Y S R Aarogyasri trust C E O Vamsi Krishna గారు ఇచ్చినట్టు పత్రికా ప్రకటన ఇది. ఈ ప్రకటనలో వంశీ కృష్ణ గారు ఏం చెప్పారంటే, మాకు ఈ ఆశ ఆరోగ్యశ్రీ పథకములకు సంబంధించి సేవలు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడు అంటే పద్దెనిమిదో తారీఖు ఇచ్చిన ప్రెస్ ప్రెస్ నోట్ లో పంతొమ్మిదో తారీఖు ఆపేస్తామని చెప్పేసి ఆశ అనేది ఆల్రెడీ అల్టిమేటం ఇచ్చింది. అంటే ఒక్క రోజు ముందు ఇచ్చిన ప్రెస్ ప్రెస్ రిలీజ్ ఇది ఇచ్చి మేము ఇది ఏమంటారంటే పదిహేను ఐదు రెండు వేల ఇరవై మూడున రెండు వందల ఐదు కోట్లు విడుదల చేశాము.
ఓకే.
పద్దెనిమిది ఐదు అంటే ఆ రోజు స్ట్రైక్ చేసిన ముందు రోజు వరకు ముందు రోజున మూడు వందల అరవై ఎనిమిది కోట్లు విడుదల చేశాము. మొత్తం ఇప్పుడు వరకు రెండు ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు విడుదల చేశాము. మిగతా బకాయిలు అంటే ఇంకా బకాయిలు ఉన్నాయి, ఏడు వందల డెబ్బై ఏడు కోట్లు విడుదల చేసి ఇంకా బకాయిలు ఉన్నాయి.
అబద్ధ అసత్య ప్రచారాలు చేసి ఎంతసేపు వాళ్ళకి పాపం ఈనో తాగితే ఎంత తగ్గుతేమో నాకు తెలియదు, కానీ అసత్య ప్రచారం మీరు కూడా ప్లే చేశారు. మంత్రి గారు ఏం మాట్లాడారు మీకు కూడా విజ్ఞుడిగా మీకు కూడా అర్థమైంది వారు ఏం మాట్లాడారండి. సో వాళ్ళకి అర్థం కావట్లేదంటే అర్థం చేసుకోదలుచుకోలేదు.
అంటే ప్రజల తరపున మాట్లాడటం తప్ప, ప్రజలకు సంబంధించి అనుమానాల్ని నివృత్తి చేయడం తప్ప, దీన్ని క్వశ్చన్ చేస్తేనే రాజకీయం అంటారు. ప్రజల తరపున మాట్లాడకూడదా?
నివృత్తి చేశారు కదండి, పార్థసారథి గారు నివృత్తి చేశారు. పార్థసారథి గారు మంత్రి గారు, ఐఎన్ ఐఎన్బిఆర్ మంత్రి గారు రివ్యూ దాన్ని నివృత్తి చేశారు, క్లారిఫికేషన్ ఇచ్చారు. ఏంటి దాని గురించి ఇంకా దాంట్లో మాట్లాడేది? ఇంకా అలాగే వాళ్ళు ఈనో తాగుతారంటే తాగమనంటే మనం ఏం చేస్తాం చెప్పండి.